Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు vruschika rashi వాళ్ళకి ఫలితాలు పరిశీలిస్తే, మే పద్దెనిమిదో తేదీ రోజు రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల రాహువు vruschika rashi వాళ్ళకి నాలుగో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు vruschika rashi వాళ్ళకి పదో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. నాలుగో స్థానంలో రాహువు యోగించడు. దీన్ని అర్ధాష్టమ రాహుదోషం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి vruschika rashi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు అర్ధాష్టమ రాహుదోషం ఉంటుంది. ఈ అర్ధాష్టమ రాహుదోషం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. నిరాశ, నిస్పృహలు ఎక్కువ చోటు చేసుకుంటూ ఉంటాయి. ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఏవైనా ప్రాపర్టీస్ రావాల్సి ఉంటే అవి రావు. ఈ పద్దెనిమిది నెలలు ప్రాపర్టీస్ రాకుండా డిలే అయిపోతూ ఉంటుంది. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు తాత ముత్తాతల నుంచి కానీ తల్లి వైపు నుంచి కానీ రావాల్సిన ఉంటే అవి రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా ఆలస్యం అవుతుంది. ప్రాపర్టీ మంచి రేటుకి అమ్మాలన్నా ఆలస్యం అవుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. తల్లిగారికి సంబంధించి ఏవో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. అర్ధాష్టమ రాహుదోషం అనేది ఆరోగ్య సమస్యలు కూడా ఇస్తుంది. ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్య లేదా అనారోగ్య భావన వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ అర్ధాష్టమ రాహుదోషం ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే vruschika rashi వాళ్ళు దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో మంగళవారం కానీ ఆదివారం కానీ నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్యలో కానీ, మంగళవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర మధ్య ప్రాంతంలో కానీ నాలుగు నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో రెండు కుంభవత్తులు పువ్వొత్తులేసి దీపాలు వెలిగించాలి. నిమ్మ దీపాలు వెలిగిస్తే అర్ధాష్టమ రాహుదోషం నుంచి చాలా తొందరగా బయటపడచ్చు. అలాగే అర్ధాష్టమ రాహుదోషాన్ని తొలగింపజేసుకోవటానికి వీలైనప్పుడల్లా ఆదివారం పూట పాము పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమ చల్లి పాలు పోసి నాలుగు ప్రదక్షిణలు చేయాలి. పుట్ట దగ్గర చలిమిడి చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. ఎందుకంటే రాహు ప్రభావం పుట్ట మీద ఎక్కువ ఉంటుంది. ఎక్కడ పుట్టుంటే అక్కడ రాహు ప్రభావం ఉంటుంది. పుట్ట పూజ చేస్తే రాహుదోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే గోమాతకు ముల్లంగి తినిపిస్తూ ఉండాలి. ఆదివారం గోమాతకు ముల్లంగి తినిపిస్తూ ఉంటే కూడా అర్ధాష్టమ రాహుదోషం తొలగిపోతుంది. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అర్ధాష్టమ రాహుదోషం నుంచి బయటపడి ఈ వ్యతిరేక ఫలితాలన్నీ vruschika rashi వాళ్ళు తొలగింపజేసుకోవచ్చు. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే, దుర్గా కవచం చదవటం కానీ వినటం కానీ చేస్తే కూడా అర్ధాష్టమ రాహుదోషం నుంచి బయటపడచ్చు. అయితే కేతువు మాత్రం విశేషంగా యోగిస్తాడు. పదో ఇంట్లో కేతువు సంచారం వల్ల vruschika rashi వాళ్ళకి వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. vruschika rashi వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగ రంగంలో ఉన్నా వ్యాపార రంగంలో ఉన్నా ఒక్కసారిగా వృత్తిలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. దశమంలో పదో ఇంట్లో కేతువు వృత్తిలో అత్యుత్తమ స్థాయికి తీసుకెళ్తుంది. ఎందుకంటే పదో స్థానం అంటే అది వృత్తి స్థానం కాబట్టి ఉద్యోగంలో టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, వ్యాపారంలో టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, చదువుకునే వాళ్ళైతే చదువులో ఉన్నట్టుండి టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. నాలుగో ఇంట్లో రాహు వల్ల ఉన్నత విద్యకు ఆటంకాలు ఉంటాయి. కానీ మామూలుగా ఉండే విద్య మాత్రం పదో ఇంట్లో కేతువు వల్ల ఉన్నత స్థాయికి చేరటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు vruschika rashi వాళ్ళకి పదో ఇంట్లో కేతువు సంచారం వల్ల కెరీర్ ఆస్పెక్ట్లో టాప్ పొజిషన్కి తీసుకువెళ్తుంది. అర్ధాష్టమ రాహుదోషం వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడటానికి మాత్రం ఈ విధి విధానాలు పాటించుకోవటం, దుర్గా మంత్రం చదువుకోవటం, దుర్గా ఆలయ దర్శనం చేయటం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేసి అర్ధాష్టమ రాహుదోషాన్ని కూడా తొలగింపజేసి ఈ సంచారం అనుకూలించేలాగా చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.